ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఈ వారం అంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ వస్తూ ఉంటారు. ఇక ఈ వారం అంతా కూడా ఫుల్ ఎమోషనల్ గా సాగుతుందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్ లోకి రోహిణి వాళ్ళ అమ్మగారు అడుగు పెట్టారు. ఇక రోహిణి వాళ్ళ అమ్మగారిని చూడగానే రోహిణి చాలా ఎమోషనల్ అయిపోయి మమ్మీ అంటూ గట్టిగా వెళ్ళి పట్టుకొని ఏడ్చేసిందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ రోహిణి వాళ్ళ అమ్మగారిని మెయిన్ గేట్ నుంచి పంపించి ఆ తర్వాత అద్భుతమైన సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. ఇక ఇందులో భాగంగా రోహిణి వాళ్ళ అమ్మగారు అందరినీ హౌస్లో ఉన్న వాళ్ళని ఒక్కొక్క కంటెస్టెంట్గా పరిచయం చేస్తూ, ఈయన గౌతమ్ నీకు తెలుసు కదా మమ్మీ అంటే, ఎస్ గౌతమ్, ఏంటి బాబు మా అమ్మాయి నీ వెనకాల పడుతుంటే అస్సలు పట్టించుకుంటలేదు అంటే ఈలోగా హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వేసుకున్నారు. దీంతో అలాంటిది ఏమీ లేదమ్మా, ఎలా ఉన్నారు అంటే బాగున్నాను బాబు అంటూ నువ్వు బాగా గేమ్ ఆడుతున్నావు నాయనా అంటూ గౌతమ్కి చెప్పారు రోహిణి వాళ్ళ అమ్మగారు. ఇక తర్వాత అవినాష్ దగ్గరికి వచ్చి అవినాష్ బాగున్నావా అంటూ కొంచెం కామెడీ చేశారు. ఇక తర్వాత నిఖిల్ని పరిచయం చేశారు. నిఖిల్ అప్పుడప్పుడు కొంచెం కోపమే కాదు కాస్తంత కామెడీ కూడా చెయ్యాలయ్యా, ప్రతిసారి అలా డల్ అయిపోతే ఎలాగంటూ నిఖిల్కి మంచిగా సజెషన్ చెప్పారు చాలా యాక్టివ్గా రోహిణి వాళ్ళ అమ్మగారు. ఆ తర్వాత యష్మి హౌస్లో అందమైన అమ్మాయి ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వేనమ్మా అంటూ చెప్పుకొచ్చి ఇక విష్ణుప్రియ దగ్గరికి వచ్చి విష్ణుప్రియ పృథ్వీతేనా కాదు జనాలతో కూడా కాస్తంత మాట్లాడు అంటూ రోహిణి వాళ్ళ అమ్మగారు ఇలా కంటెస్టెంట్స్ అందరి గురించి బయట ఏం జరుగుతుందనేది క్లియర్ కట్గా ఒక్కొక్క మాటలో చెప్పుకొచ్చారు. ఇక రోహిణిని గదిలోకి తీసుకెళ్లిన తర్వాత రోహిణితో మాట్లాడింది ఏమంటే, రోహిణి నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావమ్మా, ఇంకా బాగా ఆడాలి, నీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసింది చాలా ఉంది. అలాగే ఇంట్లో నాన్న అందరూ అడిగారని చెప్పమన్నారు అంటే, అవునమ్మా ఎలా ఉన్నారు అందరూ డాడీ అలా అంటే అందరూ బాగున్నారు. ఒక విషయం చెప్తాను, అప్పుడప్పుడు అవినాష్ టేస్టీ తేజాలతోనే కాకుండా అందరితోనే కూడా కలివిడిగా ఉండు, నీ గేమ్ నువ్వు ఆడు, నీ ఇండివిజువల్ సలహాలు నువ్వు తీసుకో, కప్పు ముఖ్యం మనకి అంటూ రోహిణి వాళ్ళ అమ్మగారు రోహిణికి మంచిగా సజెషన్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. మరి మొత్తానికి రోహిణి వాళ్ళ అమ్మగారు రోహిణికి చెప్పిన మాటలు ఎలా అనిపించాయి అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ఏ కంటెస్టెంట్ యొక్క ఫ్యామిలీ గురించి వెయిట్ చేస్తున్నారనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.